Welcome back to our channel Telugu Vedantam. Last ఎపిసోడ్లో మనం ఐదవ శక్తిపీఠం ఆలంపూర్ జోగులాంబ దేవాలయం గురించి తెలుసుకున్నాం. ఎవరైనా మిస్ అయి ఉంటే మన ఛానల్లో ఉంది, చూసేయండి. ఈరోజు మనం ఆరవ శక్తిపీఠం భ్రమరాంబికాదేవి గురించి తెలుసుకుందాం. భ్రమరాంబికాదేవి, ఈమెని శ్రీశైల భ్రమరాంబికాదేవి అని కూడా అంటారు. ఈ దేవాలయం శ్రీశైలంలో కృష్ణా నదీ తీరాన ఉంది. ఇక్కడ అమ్మవారు Mallikarjuna Swamy సమేతులై ఉంటారు. ఈమె పార్వతీదేవి యొక్క మూల రూపం. ఇక్కడ స్థల పురాణం ప్రకారం అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీదేవి ప్రసన్నం కోసం తపస్సు చేశాడు. ఆ తపస్సులో మరణాన్ని లేని వరాన్ని కోరుకుంటాడు. ఇటువంటి కోరికలను నేను నెరవేర్చలేను అని అమ్మవారు చెప్తూ కేవలం బ్రహ్మ మాత్రమే ఇలాంటి కోరికలు నెరవేరుస్తారు అని చెప్తోంది. అది తెలుసుకున్న అరుణాసురుడు బ్రహ్మదేవుడి కొరకు తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకి మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలని అరుణాసురుణ్ణి అడగగా మరణం లేని వరాన్ని కోరుకుంటాడు. ఇది విశ్వసూత్రాలకి విరుద్ధమని దానికి బదులుగా వేరే కోరికను కోరుకోమంటారు. బాగా ఆలోచించిన అరుణాసురుడు రెండు కాళ్ళు లేదా నాలుగు కాళ్ళ జీవుల వల్ల మరణం రాకూడదు అని కోరుకుంటాడు. దానికి బ్రహ్మదేవుడు సరే అని చెప్పి అరుణాసురుడికి ఆ వరాన్ని ఇస్తారు. ఆ వరాన్ని అడ్డుపెట్టుకుని అరుణాసురుడు దేవతలను, ప్రజలను చాలా ఇబ్బందులు పెడతాడు. విసిగిపోయిన దేవతలు దుర్గాదేవి దగ్గరకు వెళ్ళి అరుణాసురుడి గురించి చెప్తారు. వాళ్ళ అభ్యర్థన మన్నించి దుర్గాదేవి భ్రమరాంబిక అవతారాన్ని తీసుకుంటారు. అరుణాసురుణ్ణి చంపడానికి ఆరు కాళ్ళ తేనెటీగలను సృష్టించి అరుణాసురుడి మీదకి వదులుతారు. భ్రమర అనే పదం నుండి భ్రమరాంబిక అనే పేరు వచ్చింది. భ్రమర అంటే ఈగ అని అర్థం. తేనెటీగల దాడికి అరుణాసురుడు మరణిస్తాడు. ఆ తరువాత అమ్మవారు భ్రమరాంబిక రూపంలో శ్రీశైలంలో కొలువయ్యారు. ఈ ఆలయం నల్లమల్ల అడవుల్లో కొండల మధ్య ఉంటుంది. స్వాహాదేవి అతి ముఖ్యమైన శక్తి పీఠాల్లో భ్రమరాంబికాదేవి ఆలయం ఒకటి. ఈ భ్రమరాంబిక కథను శివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్తారు అని అంటారు. శ్రీశైలంలో అమ్మవారి యొక్క భౌతిక రూపం ఉంటుంది. సతీదేవి కంఠము ఇక్కడ పడింది అని చెబుతారు. ఆ పడిన చోటే ఇప్పుడు శ్రీశైలంగా పిలువబడుతుంది. శరీర భాగాల్లో గొంతుకి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో అష్టాదశ శక్తి పీఠాల్లో శ్రీశైలంకి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈమెను వేదాల తల్లిగా చెప్తారు. ఈవిడ అకాల మరణాలను కూడా దూరం చేస్తారు. ఆ భయాలను దూరం చేసి శుభాలని ఆనందాలని ఇస్తుంది. ఇది ఆరవ శక్తిపీఠం శ్రీశైలం భ్రమరాంబికాదేవి విశిష్టత. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏడవ శక్తిపీఠం కోసం తెలుసుకుందాం. నమస్కారం, నేను మీ లిఖిత. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.